Sankranti పండుగ అంటే ముగ్గులు, గొబ్బెమ్మలు, భోగి మంటలు, అలానే హరిదాసు పాటలు. ఈరోజు మనం ఈ వీడియోలో హరిదాసు గురించి తెలుసుకుందాం. ఈ తరం పిల్లలకు హరిదాసుల గురించి అంతగా తెలియదు. ఇప్పటి కాలంలో హరిదాసులు చాలా చోట్ల అరుదు అయిపోయారు. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తున్నారు. అప్పటి కాలంలో ప్రతి ఊర్లోనూ ఉండేవాళ్ళు. అంతరించిపోతున్న మన హరిదాసుల వారసత్వ సంస్కృతి వైభవాన్ని తెలియజేయాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం. అసలు హరిదాసు అంటే ఎవరో విందామా? హరిదాసు అంటే హరి యొక్క దాసుడు. ఆయనని నిత్యం జపిస్తూ, కీర్తనలు పాడుతూ, ఆ స్వామి యొక్క వైభవాన్ని వీధుల వెంట వెళుతూ ప్రజలకు తెలియజేసేవాళ్ళు ఈ హరిదాసులు. ఆయన ముఖ్య లక్షణం ఏమిటంటే ఆ విష్ణువు యొక్క గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేయటం. ఈ హరిదాసులు ఎలా ఉంటారు అంటే వాళ్ళ వేషధారణ నారింజ రంగు బట్టలు వేసుకొని, నుదుటిపై 3 నామాలు పెట్టుకొని, మెడలో పూలదండ వేసుకొని, తల మీద అక్షయపాత్ర, చేతిలో తంబూర, కాళ్లకు గజ్జెలు పెట్టుకొని వీధుల వెంట హరినామ స్మరణ చేసుకుంటూ హరికీర్తనలు పాడుతూ ఆ కీర్తనలో వాళ్ళు తన్మయత్వం చెంది మనకు అంతే తన్మయత్వాన్ని అందిస్తుంది వాళ్ళ యొక్క హరినామ స్మరణలు. వాళ్ళు ఎప్పుడైతే అక్షయ పాత్ర తల మీద పెట్టుకొని ఉంటారో అప్పుడు వాళ్ళు ఎవరితో మాట్లాడరు, ఆగరు. కేవలం వాళ్ళ హరినామ స్మరణమే వాళ్ళ లోకం. వాళ్ళు ఏ ఇంటి ముందర ఆగి అమ్మ బియ్యం వెయ్యి, దక్షిణ వెయ్యి అని అడగరు. వాళ్ళ గజ్జల శబ్దము, వాళ్ళ నోట వచ్చే హరినామ స్మరణ వినంగానే ఇంటికి దేవుడు వస్తున్నారని భావించి ఆయనను భక్తితో నమస్కరించి బియ్యం మరియు దక్షిణ ఆయన అక్షయ పాత్రలో వేస్తారు. హరిదాసులు సంక్రాంతికి ఎందుకు వస్తారు అంటే మామూలుగా సంక్రాంతి 3 రోజుల్లోనే కాకుండా ధనుర్మాసం మొత్తం హరినామ కీర్తనలు చేసుకుంటూ వీధుల వెంట సంచరిస్తూ ఉంటారు. అప్పుడు ఆయనకు కొత్తగా ఇంటికి వచ్చిన పంట దానంగా ఇస్తాం. అలా దానమిస్తే మనము ఎంత బియ్యం వేస్తే అంతకు 10 రెట్లు ఎక్కువ ధాన్యం, సిరి సంపదలు మనకు వస్తాయని నమ్మకం. అంతేకాకుండా వాళ్ళ ఆశీర్వాదం సాక్షాత్ విష్ణు ఆశీర్వాదంతో సమానంగా భావిస్తాం. ఇంతటి గొప్పవారు హరిదాసులు. ఈ సమాచారం మీకు ఇదివరకే తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే తెలియని వాళ్ళకి తెలిసేలాగా ఒక లైక్ వేయండి. మీ ఊర్లో కూడా హరిదాసులు వస్తారా? మీది ఏ ఊరో కామెంట్ బాక్స్లో రాయండి.